Warangal MGM హాస్పిటల్లో నకిలీ సర్టిఫికెట్స్ కలకలం రేపుతున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హాస్పిటల్లో ఉద్యోగాలు కల్పిస్తామంటూ నకిలీ నియామక ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. జనవరి 23వ తేదీలో జారీ చేసిన ఒక నకిలీ ఉత్తర్వులు తాజాగా బయటకు వచ్చింది. ఓ మహిళ నిరుద్యోగిని ఐసీయూ టెక్నీషియన్ గా నియమిస్తూ ఫిబ్రవరి 26న విధుల్లో చేరాలని ఎంజీఎం హెల్త్ డిపార్ట్మెంట్ హాస్పిటల్ పేరున ఉత్తర్వులు జారీ చేశారు. దానిపై సూపరింటెండెంట్ డాక్టర్ యాదవ్ కుమార్ అని సంతకం ఉంది. అలాగే ఫిబ్రవరి 9వ తేదీతో మరో నియామక ఉత్తర్వులను వెలుగుచూసింది. Office of the regional medical officer MGM hospital Warangal అని దానిపై ఉంది. ఎంజీఎంలోని రెసిడెన్షియల్ మెడికల్ ఆఫీసర్ ఉంటారు, కానీ రీజనల్ మెడికల్ ఆఫీసర్ పోస్టు లేదు. దీన్ని బట్టి ఎవరో నకిలీ నియామక పత్రాలతో నిరుద్యోగులకు వల విసురుతున్నట్లుగా స్పష్టమవుతుంది. ఈ నెల 19న విధుల్లో చేరేలా MGM superintendent doctor J Sudhakar Reddy పేరుతో మరొక పత్రం వెలువడింది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, అప్డేట్స్ ఏంటి?
ఉత్తర తెలంగాణకు పెద్ద దిక్కు ఉన్న వరంగల్ ఎంజీఎం హాస్పిటల్లో ఉద్యోగాలు అంటూ నకిలీ సర్టిఫికెట్లతో వెలువడడంతో అయితే కలకలం సృష్టించింది. కొంత ఆలస్యంగా మన inews చేతికి చిక్కినా కూడా ఈ యొక్క మహిళా ఉద్యోగినికి ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగం వచ్చిందంటూ కూడా ఒక నకిలీ సర్టిఫికేట్ పేరుతోటి ఉత్తర్వులు వచ్చినట్టు దానిపైన సూపరింటెండెంట్ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆర్ఎం అది సంతకాలు చేసినట్టు కూడా ఒక నకిలీ సర్టిఫికేట్ సృష్టించి దాన్ని ఒక మహిళకు అప్పగించారు. దానిపైన ఒక 25,000 జీతం కూడా ఆమెకు వచ్చినట్టు కూడా ఒకటి ఫేక్ సృష్టించి ఒక అమాయకురాలికి అందించడంతో అయితే అది ఎంజీఎం అధికారుల దృష్టికి రావడంతో వెంటనే దాన్ని ఖండించడమే కాకుండా దానిపై లోతుగా విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీసులను కూడా ఎంజీఎం అధికారులు ఆశ్రయించడం అయితే ఒక కలకలం సృష్టిస్తుంది. ఇప్పటికే ఇటు రాష్ట్రంలో నిరుద్యోగులంతా కూడా ఆందోళన చెంది గత ఎన్నికలలో ప్రభుత్వం మారినా కూడా అధికారులు కొంతమంది ఇటువంటి ఫేక్ సర్టిఫికేట్ వాళ్ళు అయితే మారడం లేదంటూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాంట్రాక్ట్ ఉద్యోగం పేరుతో నకిలీ సర్టిఫికేట్ సృష్టించడం అయితే వరంగల్లో ఇటు ఎంజీఎం హాస్పిటల్లో కలకలం సృష్టించింది. సౌజన్య, మొత్తానికైతే దీనిపైన అయితే ఆ పెద్ద ఎత్తున అయితే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఎంజీఎం సూపరింటెండెంట్ ప్రస్తుత చంద్రశేఖర్ గారు పోలీసులను ఆశ్రయించిన పరిస్థితి ఉంది.
Right, thank you Prashanth.